బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలం కరడవలస గ్రామంలో గిరి ఆరోగ్య కేంద్రాన్ని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి sandhyarani ప్రారంభించారు. గిరి ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించడానికి ఇక్కడికి విచ్చేసిన మంత్రి సంధ్యారాణికి గిరిజన మహిళలు హారతులిచ్చి దింసా నృత్యాలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి సంధ్యారాణి మాట్లాడుతూ గిరి శిఖర ప్రాంతాల్లో ఉన్న గిరిజనులు అనారోగ్య సమయంలో, ప్రసవ సమయంలో మహిళలు ఎలాంటి ఇబ్బందులు పడకుండా డోలీ మోతలు లేకుండా కంటైనర్ ఆసుపత్రిని గిరి శిఖర ప్రాంతంలో ఏర్పాటు చేశామని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గిరిజనులకు మంచి జరిగిందని, డోలీ మోతలకు స్వస్తి పలకాలని సీఎం చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారన్నారు. తొలి పైలట్ ప్రాజెక్టుగా సాలూరు మండలం గిరి శిఖర ప్రాంతం కరడవలసలో కంటైనర్ ఆసుపత్రిని ప్రారంభించామన్నారు. ఈ ఆసుపత్రి ప్రారంభించడం వలన పది గిరిజన గ్రామాల ప్రజలకు మేలు జరుగుతుందన్నారు. మహిళలు ఇబ్బంది పడుతున్నారని, నడి రోడ్డుపై గిరిజన మహిళల ప్రసవాలు చూస్తున్నామని, ఒక గిరిజన మహిళగా చాలా బాధపడుతున్నానని చెప్పారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్తో పాటు డిఐఎఫ్ఓ, డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ, వైద్యాధికారులు, గిరిజనులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గిరిశిఖర గ్రామాల్లో వైద్యం అందాలి అంటే ఇలాంటి ఒక కంటైనర్ హాస్పిటల్ ఏర్పాటు చేయాలి అని ఇది ఒక నాలుగు బెడ్స్తో మీరంతా చూశారు. ఇక్కడ డాక్టర్కి ఒక రూమ్ ఉంది, అలాగే నాలుగు బెడ్స్తో ఒక హాస్పిటల్ టైప్లో ఇక్కడ ఉంది. ఇక్కడ ఎవరైనా గర్భిణీ అయితే చెక్ చేయడానికి, అలాగే కంటి పరీక్షలు చేయాలంటే ఆ చివర కూడా ఉంది. అలాగే మొత్తం మెడిసిన్స్ అన్నీ కూడా ఉన్నాయి. బయట కూడా అందరికీ ఓపీ చూడాలంటే బయట కూడా చూడడానికి ఉంది. అలాగే మీకు అందరికి కూడా తెలుసు, బ్లడ్ టెస్టులు చేస్తున్నారు. బ్లడ్ టెస్టు, యూరిన్ టెస్టు అని అన్ని టెస్టులు. ఇంతకు పూర్వం ఎలాగైతే why NTR వైద్య సేవలు అని మెడాల్ టెస్టుల ద్వారా అప్పుడు చేసేవాళ్ళమో, ఆ విధంగా ఇప్పుడు గిరిశిఖర గ్రామాల్లో గిరిజనులకు వైద్యం ఇంటికే అందుబాటులో తీసుకురావాలి అని ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం మనం స్టార్ట్ చేసాం ఈరోజు. ఎందుకంటే ఒక గర్భిణీ ఉంది, అక్కడ వరకు రావాలి అంటే కష్టం. ఒక బాలింత ఉంది, ఇక్కడ వరకు రావాలంటే కష్టం. లేదా ఒక ఎవరికైనా ఒక వృద్ధుడు ఉన్నాడు, జ్వరం వచ్చింది, కింద వరకు రావాలంటే కష్టం. కాబట్టి ముందుగా ముందు కారడవలస మనం మొదలుపెట్టి, అలాగే ఇంకొక నాలుగు ఐదు ఆల్రెడీ మనం ప్లాన్ చేస్తున్నాం.
చేసాం. మంత్రి గారు ప్రారంభించడం జరిగింది. అంటే మేడం గారిని మొదటి రోజు కలిసినప్పుడు మాత్రమే నాకు చెప్పారు, మన గిరిజనులు ఇక్కడ గిరిశిఖర్ గ్రామాల్లో ఉన్న వాళ్ళకి వైద్య సదుపాయం చేరువ తీసుకురావాలి, అనీమియా వాళ్ళు కూడా చాలామంది బాధపడుతున్నారు, ప్రాథమిక ఆరోగ్య సేవలు త్వరితగతిన మనం అందించడానికి ఏమైనా ఉంటే మనం మార్గాలు అన్వేషించాలని చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగానే మేడం చెప్పినట్టు పర్మనెంట్ సొల్యూషన్ అయితే మాత్రం రోడ్లు వేయడం. సో రోడ్లు వేయడం వల్ల మాత్రమే హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం ఉంటుంది. బట్ ఇంటర్మీడియటరీగా మనకి ఏదైతే ప్రాథమిక ఆరోగ్య సేవలను అందించడానికి ఈ యొక్క మొబైల్ కంటైనర్ హాస్పిటల్స్ చాలా వరకు తోడ్పడతాయి. దీంట్లో ఏంటంటే ప్రధానంగా మనం ఏఎన్సీ చెకప్స్ నెలకి ఒక రెండు సార్లు డాక్టర్ గారు పర్యవేక్షణలో ఇక్కడ జరుగుతాయి. దీనికి మెయిన్గా ఒక అంగన్వాడీ, మన ASHA worker and community health officer doctor గారు, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ ఉంటారు, వర్కర్ ఉంటారు, సిహెచ్డబ్ల్యూ. సో వాళ్ళు ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉంటారు. And A N M and health and వెల్నెస్లో ఉన్నటువంటి ఎంఎల్హెచ్పి కూడా ఇక్కడ వారానికి ఒకసారి కానీ రెండు సార్లు కానీ వచ్చి ఏదన్నా డిజీజెస్ ఉన్నా కూడా, లేదంటే వాళ్ళ యొక్క అనీమియా ఉన్న వాళ్ళు, ప్రెగ్నెన్సీ యొక్క ఆరోగ్యం సంబంధించినటువంటి వాటి వాటి మీద సమీక్షిస్తూ ఉంటుంటారు.